హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chinni New Fresh ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం చిలకడ దుంపతో హల్వా అయితే చేసుకోబోతున్నాం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటనేది వన్ బై వన్ చూద్దాం. ఛానల్కి చిన్న లైక్ ఇచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. చిలకడ దుంపలు ఒక అర కేజీ తీసుకున్నాం. ఇప్పుడు మనం చేసుకునే ఈ హల్వాకి ఒక 3/4 కప్పు బెల్లం పొడి, ఒక పావు కప్పు నెయ్యి, ఈ హల్వాకి కావాల్సినన్ని జీడిపప్పు, కిస్మిస్. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. చిలకడ దుంపల్ని మనం ఫస్ట్ దీంట్లోకి ఒక పావు లీటర్ నీళ్ళు పోసేసి ఉడకబెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుందాం. ఈ చిలకడ దుంప ఉడికిందా లేదా అనేది ఇలా ఫోర్త్తో గుచ్చి చూసుకుంటే తెలుస్తుంది. ఇప్పుడు మనకైతే ఇవి ఉడికినాయి అన్నమాట, రెడీ అయిపోయినాయి. వీటిని పొట్టు తీసి వీటిని మిక్సీ అయితే వేసుకుందాం ఫస్ట్. చూస్తున్నారు కదా, ఇలా మనం మిక్సీ వేసుకోవాలి మెత్తగా వచ్చేంత వరకు. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఈ కడాయి పెట్టుకొని దీంట్లోకి నెయ్యి ఒక స్పూన్ వేసుకుందాం. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కిస్మిస్, జీడిపప్పు వేసేసుకొని ఇవి వేయించుకోవాలి. ఇలా మనకి కలర్ ఇలా చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి ప్లేట్లోకి. జీడిపప్పు కిస్మిస్ వేయించుకున్న ఇదే కడాయిలోకి దీంట్లో నెయ్యి తీసేసి ఇప్పుడు మనం దీంట్లోకి బెల్లం పొడి వేసేసుకుందాం. అది కూడా 3/4 కప్పు అనమాట. ఇప్పుడు దీంట్లో పావు కప్పు నీళ్ళు వేసుకుందాం. ఇది పాకంలాగా వచ్చేంతవరకు అవసరం లేదు, జస్ట్ కరిగి మనకి థిక్నెస్ కొంచెం లైట్గా వస్తే సరిపోతుంది అన్నమాట. ఒక కప్పు చిలకడ దుంప పేస్ట్ తీసుకుంటే 3/4 కప్పు బెల్లం పొడి అయితే తీసుకున్నాం మనం. ఇలా మనకి రెడీ అయిన తర్వాత ఇప్పుడు చిలకడ దుంప పేస్ట్ దీంట్లో మొత్తం వేసేసుకుందాం. ఇలా మొత్తం దీంట్లో వేసేసుకొని దీన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలానే ఇలా కలిసిన తర్వాత దీన్ని మొత్తాన్ని హల్వా లాగా మనం ఈ గంటతోనే బాగా దీన్ని ఇలా తిప్పుకుంటూ ఉంటే హల్వా అయితే మనకి దగ్గరకు వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ నెయ్యి వేసుకొని కూడా బాగా దీన్ని దగ్గరకు వచ్చేంత వరకు కూడా తిప్పుతూనే ఉండాలి. ఇలా నెయ్యి లేని వాళ్ళు బటర్ అయినా వేసుకోవచ్చు ఈ హల్వాలోకి. ఇప్పుడు మనకి ఇంట్లో నెయ్యి ఉంది కాబట్టి మనం నెయ్యితో తయారు చేసుకుంటున్నాము. ఇలా నెయ్యి వేస్తూ కొంచెం కొంచెంగా తిప్పుతూనే ఉండాలన్నమాట. ఈ ప్రాసెస్ కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా మంచిది. ఇలా తయారు చేసిన హల్వా మనం బయట కొనుక్కోవాలంటే కనీసం 300 అయినా ఉంటుంది అన్నమాట. ఇలా మనం ఇంట్లో మన ఉన్న వాటిల్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా చేస్తేనే మనకి హల్వా అనేది దగ్గరకు వస్తుంది. చిలకడ దుంప హెల్త్కి మంచిది, అలానే బెల్లం కూడా ఐరన్ కాబట్టి, ఇంకా దీంట్లో నెయ్యి కూడా వేసుకున్నాం కాబట్టి ఈ హల్వా అనేది హెల్త్కి చాలా మంచిది. ఇంట్లో ట్రై చేసుకొని ఇలా తింటే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉంటే ఇలా మనకి అంటుకోకుండా ఇలా దగ్గరకు వచ్చేసిందంటే ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం జీడిపప్పు, కిస్మిస్ వేయించుకున్నవి వేసుకుందాం.
చూస్తున్నారు కదా, మనకైతే హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరిందనమాట. ఇది కూడా చిలకడ దుంపలు మనకి సీజన్లో దొరుకుతాయి కాబట్టి అలానే మీరు తెచ్చుకొని ఇవి తినండి, హెల్త్కి కూడా చాలా మంచిది. C vitamin, A vitamin, B vitamin అనేది దీంట్లో ఉంటుంది అనమాట. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే ఇవి చాలా చాలా మంచిది. దుంపల్లోనే ఇవి చాలా మంచి దుంపలు అన్నమాట. ఇది ఆరిపోయిన తర్వాత ఎన్ని షేప్స్లో అయినా మనం తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా స్పూన్తో దీన్ని ఇలా కట్ చేసుకుంటే చూడండి ఎలా వస్తుందో. కరెక్ట్గా మనం ఎంతవరకు తీసామో అంతవరకే వస్తుంది. ఇది కరెక్ట్గా అయితే మనకి రెడీ అయిందనమాట. ఇప్పుడు మనం ఇంకొక షేప్ చూద్దాం. చూస్తున్నారా, ఈ షేప్లో కూడా మంచిగా ఆరిపోయిన తర్వాత వీటిని పీసెస్లా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఈ షేపు, ఇది అయితే చిన్నపిల్లలకి బాగా నచ్చుతుంది. ఇది చిన్న గిన్నెలో పెట్టిస్తే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు ఈ హల్వా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, మన ఛానల్ ఫాలో అవుతుండండి. Thank you so much. Bye friends.